ఏమి లేకుండా చేస్తారంట. ఎందుకు? మీ చేతిలో అధికారం ఉందనే కదా. ఓట్ల కోసం ఎట్లా తిరుగుతారు ఇళ్ళకి? ఓట్లు వేయండి, ఓట్లు వేయండి, ఓట్లు వేయండి అని తిరుగుతారు. ఈ రోజు ఎక్కడ పోయింది అంటే మీది అంతా అయిపోయింది. ప్రజలను సేవ చేయడానికి వచ్చిరా, మిమ్మల్ని మీరు బతికించుకోవడానికి వచ్చి అధికారంలోకి? ఆ విషయం ఎవరు అడిగే గట్టిగా ఎవరు అడిగే అడిగే వాళ్ళు లేక వాళ్ళు అదంతా ఒకవేళ ఒక్కరు వచ్చి మాట్లాడినా కానీ తీసుకెళ్ళి లోపల వేపిస్తారు. ఏముంది, అధికారం వాళ్ళ చేతిలో ఉంది కదా.
ఇప్పుడు మీ ఇప్పుడు అధికారం చేతిలో ఉంది అంటారు కదా, ఇప్పుడు మీ పేదవాళ్ళని కాకుండా ఎవరికి ఇస్తుంటారు మరి?
అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఉంటారు కదా, వాళ్ళకు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఆలోచన. పొద్దున్న కూడా కాంగ్రెస్ వాళ్ళు ఎవరో వచ్చిరంట, ఈ అద్దాలు తీసేస్తాము, ఈ డోర్లు తీసేస్తాము, తీసేసి కొత్త చేపిస్తాము, తర్వాత ఇస్తాము, అసలు మేము ఇయ్యమే ఇయ్యము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు అని చెప్పి వచ్చి మాట్లాడిపోయారంట. వాళ్ళకి ఎక్కడిది ఆ రైట్, ఎక్కడిది మాట్లాడేంటి? వాళ్ళు పట్టించిరా? పాత ప్రభుత్వం దొంగ ప్రభుత్వం అన్నది. ఇదేం ప్రభుత్వం? దొర ప్రభుత్వం అయితే ఇచ్చేయాలి కదా. వచ్చి రెండేళ్ళ దగ్గరకు వస్తుంది, ఇంకెప్పుడు ఇస్తావు నువ్వు? చచ్చిపోయిన తర్వాత ఇస్తావా? ఆ శవాలను తెచ్చి రూమ్లలో వేసుకోవాలా? ఇచ్చేసేయండి.
డబ్బులు కావాలి. నిన్న మీరు ఎమ్మెల్యే సార్ దృష్టి తీసుకుపోయారు కాబట్టి సొంత డబ్బులు ఇస్తారా లేకుంటే ఈ బడ్జెట్ లేట్ అవుతుందని మేము వాళ్ళ వాళ్ళ దృష్టి తీసుకెళ్తాం. ఆల్రెడీ ఆర్డీఓ సార్ చెప్పేసాను, నేను ఎమ్మెల్యే సార్ కూడా చెప్పేసాను. మీరు ఈ రోజు వచ్చే సంగతి ఈ రోజు వచ్చే సంగతిలో అందరూ తెలిసిపోయింది కాబట్టి మీరు ఓపిక పట్టండి. చేతి దాకా నోట్ల దాకా వచ్చిన బుక్ అని మీరు కింద పడేసుకోకూడదని చెప్పారు.
ఓకే సార్, ఓకే సార్, ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ లో మేము మీరు ఏ ఏ వర్క్ చేస్తారు?
రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఫిఫ్టీన్ డేస్ మీరు టైం అడుగుతారు కదా, ఏ ఏ వర్క్ చేస్తారు?
రూల్స్ ప్రకారం ఏమేమి చేయాలో అన్ని చేస్తాం, మీకు నీట్ గా చేసి ఇస్తాం.
అవును సార్, మేము ఇంట్లోనే ఉంటాం, దీపం పెట్టుకుని ఉంటాం, మీరు బయట మరి మా ఇల్లు కురుస్తున్నాయి సార్, ఏడు ఉండాలి?
అట్లా ఉండదు తల్లి. మీకు పదిహేను రోజులు ఓపిక పట్టండి, మూడేళ్ళ
అవును సార్, చిన్న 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 పిల్లలు వేసుకుని వాటర్ లేడా సార్ కూర్చునేది? వాన వస్తే తడు కురుస్తుంది మొత్తం.
నువ్వు అడిగేదానికి సమాధానం చెప్పు చెప్పనీకి లేదు.
చెప్పండి.
ఏడు పదిహేను రోజులు ఎదురు పదిహేను రోజులు రిక్వెస్ట్ చేసి నేను పదిహేను రోజులు అని ఏడు ఉండాలంటే ఏడు ఉండాలంటే కాపాడుకోవాలి. పదిహేను రోజులు పదిహేను రోజులు ఆగాలి.
ఏండ్ల కొద్ది రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది సార్.
ఇప్పుడు సర్టిఫికేట్లు రెడీ ఉన్నాయి, మళ్ళీ మీరు ఇష్యూ చేయకండి.
అంటే వచ్చి ఉంటే ఇయ్యరా సార్?
ఇస్తాం తల్లి, పదిహేను రోజులు ఇస్తాం మీకు.
పదిహేను రోజులు ఎందుకు సార్? నాకు ఇంటికాడ ఉండడానికి ప్లేస్ లేదంటే మళ్ళీ పదిహేను రోజులు అని అడుగుతారు మీరు.
ఇప్పుడు మీరు మాట్లాడేటువంటి ఏంటంటే మీరు బాగా చేతుల ద్వారా వచ్చింది, మిమ్మల్ని అసలు చేతుల ద్వారా వచ్చినటువంటిది విరుద్ధం కాదు ఇది.
చట్టానికి విరుద్ధంగా పోవద్దని చెప్తున్నాను.
మనం ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి బెనిఫిషియర్ సంబంధించింది వాళ్ళ హక్కుదారులు కాబట్టి వాళ్ళ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇచ్చినటువంటి ప్లాట్స్ ఏదైతే ఉందో ఆ ప్లాట్లలో ఉండరు. వేరే బెనిఫిషియర్ నీ పేరు లేకుండా ఉన్నటువంటి బెనిఫిషియర్ ఎవరు లేరు. కానీ దాంట్లో ఉన్నటువంటి ఏంటంటే మీరు నోటి ద్వారా వచ్చినటువంటిది నోటి దగ్గరకు వచ్చినాక కుక్క మేము గుంజుకుంటాం అనే విధంగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు
అరే ఇప్పుడు కేసుల పాలవుతుంది, విరుద్ధంగా పోతే ఏమైతుంది?
కేసు అంటే ప్రజలకు సంబంధించినటువంటి కట్టించింది వాళ్ళు అడిగితే వాళ్ళకు ఉన్నటువంటి చట్ట పట్ట సర్టిఫికెట్ చట్టమే ఇది.
చట్ట ప్రకారం పోవాలా వద్దా? మనం చట్ట ప్రకారం చట్ట ప్రకారం
ఇది చట్టానికి విరుద్ధంగా పోతలేదు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే మీరు చేసేటట్లేరు, మా ఇల్లు కురుస్తున్నాయి, మా ఇల్లు మా బుడ్డ పిల్లలు చేసుకుని కూలిపోయే పరిస్థితిలో ఉన్నాం కాబట్టి పది కాదు, ఇప్పుడు మీరు మూడు రోజులు అంటే మూడు టైంలు పెట్టారు, ఇరవై ఏడు పెట్టారు, ఇరవై మూడు పెట్టారు, ఇరవై ఎనిమిది పోయింది, మళ్ళీ ఇప్పుడు పదిహేను.
పదిహేను పదిహేను రోజులు
నిన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు వారం రోజుల టైం, పది రోజుల టైం అన్నాడు. కానీ వాళ్ళకి బెనిఫిషియరీ సంబంధించిన బెనిఫిషియరీ కాదా, వీళ్ళు ఎమ్మెల్యేకి సంబంధించి ఓట్లు వేయలేదా, మా ఎమ్మెల్యే కాడా అనేది వాళ్ళకు ఉన్నట్టు ఆవేదన. అంటే వాళ్ళు ఇంతగానే మూర పెట్టుకుంటే మా పిల్లలు చంటి పిల్లలు ఆగమవుతారు అనే దాంట్లో ఉద్దేశంతో అన్నా కానీ ఎమ్మెల్యేకి ఎలాంటి కనికరం లేనటువంటిది. ఇప్పుడు ఏంటంటే ఆ మిమ్మల్ని అధికారంలో పంపించడం. ఇప్పుడు ఈ దీనికి ఉన్నటువంటి ప్రాజెక్టుకు డబ్బులు ప్రకటించకుండానే ఇవన్నీ అంటే ఇప్పుడు ఏమంటారు, కరెంటుకు సంబంధించినటువంటి డబ్బులు లేవు అనేది అంటే బడ్జెట్ ఎట్లా ఏ రకంగా ప్రకటించరు? దీనికి ఉన్నటువంటి ప్రాజెక్టుకు సంబంధించి ఎన్ని కోట్లు అవసరం అని చెప్పేసి అని లేకుండా ప్రణాళిక లేకుండా అసలు ఇప్పుడు కరెంటు కాడికి వస్తే కొరత అని చెప్పి అంటారు, రెండోది వాటర్ సంబంధించిన కొరత అంటారు, వాటర్ సంబంధించినటువంటిది పక్క కనెక్షన్. కానీ మీరు తలుచుకుంటే అధికారులకు సంబంధించింది తలుచుకుంటే పది నిమిషాలలో.
కరెక్షన్ అది
కానీ గతంలో మనకు ఉన్నటువంటి చెన్నారెడ్డిగూడెం సంబంధించినటువంటిది ఏంటంటే ఎమ్మెల్యే గారు ఒక ఆదేశాలు ఇస్తే ఇరవై నాలుగు గంటలు యంత్రంగా వాడు నిలబడి, ఆఫీసర్ నిలబడి ట్వంటీ ఫోర్ అవర్స్ లో రోడ్ వేయడానికి అవకాశాలు ఉన్నాయి. అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. అంటే అది ఏంటంటే కపటం లేనటువంటి ఒక ప్రేమ అది.
అది కూడా కనిపించేటట్టే వేస్తారు.
అంటే ఆ ప్రేమ లేదు. మీరు వాళ్ళకి ఏంటంటే దీన్ని ఏం చేయాలి ఎట్లా అని చెప్పేది రకంగా ఉన్నటువంటిది ఆయనకు ఉన్నటువంటి ఒకటే ఉద్దేశం. ఏమంటున్నామంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మీరు కూడా మా తోటి అధికారులు కాబట్టి మీకు ఉన్నటువంటి ఆదేశాల ప్రకారంగా మీరు సంబంధిస్తారు. కానీ మేమేమంటున్నామంటే వాళ్ళు ఇక్కడ వచ్చినటువంటి దాంట్లో చట్టానికి వ్యతిరేకం రాలేదు. అంటే ఆరు సంవత్సరాలు ఈ కన్స్ట్రక్షన్ కట్టి ఆరు సంవత్సరాలు వచ్చినటువంటి దాంట్లో అంటే ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు పదహారు నెలలు పదిహేడు నెలలు నెలకు వచ్చేస్తుంది. కానీ ఇప్పటికి కూడా మన మంచంలో పోయేటప్పుడు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే లేనటువంటి దృష్టి కనిపిస్తుంది. ఎమ్మెల్యే తలుచుకుంటే అంటే ఇంత పెద్ద బిల్డింగ్ కనిపిస్తలేవా అంటే అంటే ఏంటిది అసలు ఈ రూట్లో ఉన్నటువంటి రహదారి మంచల్ మండలికి ఉన్నటువంటి ప్రాంతానికి అనుసరించినటువంటి డబల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి కనిపిస్తలేదా? కనిపించినటువంటి దాంట్లో ఆయన తలుచుకుంటే నిన్న వచ్చిండు, నిన్న వచ్చినటువంటి దాంట్లో వాళ్ళు గౌరవంగా అన్న.
సరే అది అన్న నేను చెప్తా ఏంటన్నా,
ఇప్పుడు మేమేమంటున్నాము సార్, మీరు ఏంటంటే వాళ్ళని మీరు ఎక్కువ ప్రెషర్ చేయకండి. కానీ ఇప్పుడు ఏంటంటే గతంలో ఏంటంటే చింతపట్ల కాడ జరిగినటువంటి సంఘటన మీరు ఒత్తిడి చేసేసి వాళ్ళు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అంటే మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఏంటంటే మీరు ఏంటంటే అది కాదు మేము చేస్తున్నాం ఒత్తిడి.
నేను ఎలాంటి ఒత్తిడి చేయట్లేదు, నేను ఒత్తిడి చేయట్లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు కరెంట్ మేమేమంటున్నాం, ఇప్పుడు కరెంట్ ఏంటంటే కరెంట్ ఇప్పుడు ఎమ్మెల్యే కలిసి ఇప్పుడు ఏఈడిసి తింటలేదా అంటే ఇప్పుడు గవర్నమెంట్ కాదా, ప్రైవేట్ ఇస్తుందా కరెంటు? ఇప్పుడు గవర్నమెంట్ కట్టినటువంటి డబల్ బెడ్రూమ్ సంబంధించింది ఇప్పుడు డి కానీ ఎస్సీ కానీ ఈ కానీ కూర్చుంటారు ఇక్కడ.
ఇప్పుడు వాటర్
ఆయన ఒకవేళ ఫోన్ చేస్తే లేదా పదిహేను కాదండి, ఎందుకు పదిహేను రోజులు ఎందుకండి, పదిహేను రోజులు ఎందుకండి,
అదే అదే చేస్తాం ఈ పదిహేను రోజులు అదే చేస్తాం. మీరు అడగడం కరెక్టేనా, మీరు అడగడం కరెక్ట్, కానీ.
పదిహేను రోజులు ఎందుకు ఇన్ని రోజులు అంటే ఆరు సంవత్సరాలు ఓపిక పట్టినటువంటి నేను ఏమంటున్నానంటే ఒక ఇప్పుడు ఏంటంటే ముప్పై మంది ఏంది వంద మంది తిన్నటువంటి వాళ్ళు ముగ్గురు తింటే ఆగలేదా అని చెప్పేసి సామెత ఉంది. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఆగినటువంటిది వర్షాకాలంలో ఉన్నటువంటి పరిస్థితి మనకు అందరూ తెలుసు. కాబట్టి ఈ రోజులలో మీరు కూడా